సో నాకైతే ఈ గచ్చిబౌలి, కొండాపూరు ఈ ఏరియాస్ గురించి చెప్పడం కంటే ముందు యుద్ధమే చేస్తారు IT employees ఎవరైతే ఉన్నారో. మార్నింగ్ నేను అబ్జర్వ్ చేస్తా, మార్నింగ్ 7:30 8కి స్టార్ట్ అయితే ఈ మన మూసాపేటలో ఉన్న గ్రీన్ హిల్స్ రోడ్ ఉంటుంది కదా, రెయిన్బో విస్టాస్ పక్కన, ఆడ యుద్ధమే చేస్తారు మార్నింగ్ టైం వెళ్ళడానికి. మళ్ళీ అక్కడ నుంచి ఈ కైతలాపూర్ ఫ్లైఓవర్ ఎక్కి మళ్ళీ అక్కడ నుంచి మాదాపూర్ 100 ఫీట్ రోడ్కి వెళ్ళే వాళ్ళు, వాళ్ళ యుద్ధం ఘోరంగా ఉండదు. ఎంత బాధ అనిపిస్తుందంటే పర్వత్ నగర్ నుంచి కొంతమంది గల్లీలో వెళ్తారు, ఇంకా కొంతమంది మాదాపూర్ 100 ఫీట్ రోడ్ దగ్గర వెళ్తారు. ఆ దుమ్ము, ఆ పొగ, బాబా టార్చరే. అసలు లైఫ్ అంటే రిస్క్ అనిపిస్తుంది అసలు. ఈ రోడ్లో వెళ్తుంటారు కదా, ఎంత రిస్క్ అనిపిస్తుంది అంటే IT employees ఎవరైతే వెళ్తారో చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళ బాధ. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ హైలైట్ పాయింట్ ఏంటంటే ఎవరైతే స్పెషల్ IT employees పైనే అనుకుంటున్నా, వీళ్ళే ఎక్కువ జర్నీ చేస్తారు అనుకుంటున్నా. ఈ మూసాపేట్, కైతలాపూర్ ఫ్లైఓవర్ అంటే కేపీహెచ్బి దగ్గర నుంచి వెళ్ళే వాళ్ళు, ఈ మాదాపూర్ నుంచి ఇటు వెళ్తుంటారు కదా, మాదాపూర్ నుంచి హైటెక్ సిటీ ఫ్లైఓవర్ అలా వెళ్ళే వాళ్ళు రిటర్న్లో వచ్చేటప్పుడు ఈ కైతలాపూర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత కొంతమంది లెఫ్ట్ యూటర్న్ చేసుకొని మూసాపేటకి వెళ్ళాలి. సో ఆ లెఫ్ట్ యూటర్న్ చేసుకొని మూసాపేటకి వెళ్ళే దగ్గర అలా యూటర్న్ చేసుకొని వెళ్ళడానికే నానా కష్టం. ఇంకా కొంచెం వెనక్కి వస్తే మాదాపూర్ 100 ఫీట్ రోడ్ సిగ్నల్ దగ్గర ఎంత అంటే సిగ్నల్ రెడ్ నుంచి రెడ్ పడిన తర్వాత నెక్స్ట్ ఇంకా గ్రీన్ పడుతుంది, 59, 58, 57, ఇలా 40, 35, 31, 2, 1 తర్వాత పడుతుంది కదా ఎల్లో లైట్ పడి 3, 2, 1 పడేలోపు ఏమని ఉరుకుతారా బాబా బాబు, మీ కష్టం దేవునికి ఎరుక. 100 ఫీట్ రోడ్ దాటిన తర్వాత మళ్ళీ మూసాపేటకు వస్తుంటే కైతలాపూర్ ఫ్లైఓవర్ దగ్గర సిగ్నల్ ఉంటుంది, దానికంటే ఫ్లైఓవర్ కంటే ముందు ఆ సిగ్నల్ దగ్గర కూడా కొంతమంది మట్టి రోడ్ నుంచి వస్తారు, ఇంకా కొంతమంది సో మెయిన్ రోడ్ మీద నుంచి వస్తారు. మళ్ళీ అక్కడ సిగ్నల్ దగ్గర 3, 2, 1 పడిందంటే చాలా ఉరికొస్తూనే ఉంటారు. అంటే నేను కొన్ని పాయింట్స్ చెప్తుంటే మీకు అర్థమవుతుందో లేదో, కానీ నా ఎమోషన్ అయితే మీకు అర్థమవుతుంది కదా.
సో భయం ఇవన్నీ ఇంకొక విషయం చెప్తా. ఆ కైతలాపూర్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే కైతలాపూర్ విలేజ్ నుంచి మూసాపేటకి వెళ్తుంటారు. సో ఆ మూసాపేటకి వెళ్ళే దగ్గర చిన్న విలేజ్ ఉంటుంది. మన దిగిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే లెఫ్ట్ యూటర్న్ తీసుకుంటున్నారు. ఎక్కడ కైతలాపూర్ దిగిన తర్వాత ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఆ పెద్ద యూటర్న్ చేసుకునే బదులు KPHB U turn అంటే ఐడియల్ కిచెన్ యూటర్న్ ఉంది, అక్కడికి వెళ్ళకంటే ముందు చాలామంది లెఫ్ట్ యూటర్న్ చేసుకొని వెళ్తున్నారు. సో వాళ్ళకు ఏం చేస్తున్నారంటే ఈ కైతలాపూర్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కట్టెలు పెడుతున్నారు మధ్యలో వెళ్ళకుండా, అంటే రోడ్డు దాటకూడదని కట్టెలు పెడుతున్నారు. సో ఎంత అన్యాయం అయిపోయిందంటే పాపం ఈ IT employees బాధ ఎవ్వరికి చెప్పుకోలేని బాధ. సో అందుకోసమే వీళ్ళ బాధ నేను అనుకుంటున్న నిజమేనా కాదా అదైతే తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నా. నిజంగా ఎస్ అన్నట్లయితే సో నేను కూడా కొన్ని రూట్స్ ఇప్పటి నుంచి ప్రిఫర్, కొన్ని చిన్న చిన్న రూట్స్ షార్ట్ కట్లు ఉంటే కూడా మీకు నేను చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. సో ఈ కైతలాపూర్ ఏవైతే యూటర్న్ చేసుకుంటారు కదా, లెఫ్ట్ ఫ్లైఓవర్ దిగిన తర్వాత యూటర్న్ చేసుకుంటారు కదా, అక్కడ మండే మండే ఏమవుతుందంటే మీకు మార్కెట్ నడుస్తుంది. సో మండే మండే మార్కెట్ నడుస్తుంది. సో కాబట్టి ఆ మార్కెట్లో నుంచి మీరు వెళ్ళొచ్చు, అప్పుడు ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఒక్కోసారి వెళ్ళకపోవచ్చు కానీ మీరు ట్రై చేయొచ్చు. ఒకవేళ ఖాళీగా ఉంటే మార్కెట్లో నుంచి వెళ్ళొచ్చు. మండే మాత్రమే నడుస్తుంది కైతలాపూర్ టెంపుల్ దగ్గర. ఇంకా లేదనుకోండి మీరు మళ్ళీ ఒక విలేజ్ నుంచి అక్కడ బర్రెలు ఉన్నాయి కదా, అక్కడ నుంచి వెళ్తుంటారు కదా, సో ఆ బర్రెల దగ్గర నుంచి మీరు వెళ్తుంటారు కదా, సో ఆ వెళ్ళే దగ్గర కూడా కట్టెలు వేసి ఉంటాయి. సో ఆ కట్టెల కంటే ముందు లెఫ్ట్ సైడ్లో ఒక చిన్న గల్లీ ఉంది. ఆ గల్లీ ఒకటి గుర్తుపెట్టుకుని ఆ గల్లీ నుంచి వెళ్ళొచ్చు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఆ కట్టెలు వేసినన్ని రిటర్న్ వచ్చేసి మళ్ళీ మీరు వెళ్ళిపోతున్నారు. సో అందుకోసమే ఇప్పుడు మీకు నేను ఈ విషయం ఎందుకోసం చెప్తున్నా అంటే మీరు మళ్ళీ రిటర్న్ వెళ్తుంటారు, రిటర్న్ వెళ్ళకుండా నేను చెప్తున్నా. So thank you so much my dear friends. ఇంకెవరైనా ఈ road problems, traffic problems face చేసే వాళ్ళు ఉంటే మీరు వీక్లీ ఒకసారి రెస్ట్ తీసుకొని క్యాంపింగ్కి వెళ్ళండి, లేదంటే బయట అవుట్డోర్ టూర్ కానీ వెళ్ళండి. ఎందుకోసం అంటే ఫ్రస్ట్రేషన్ ఎక్కువైతుంది రోజు రోజుకు. ఫ్రస్ట్రేషన్ ఎక్కువైతే ముసలోళ్ళు అవుతారు, ఫ్రస్ట్రేషన్ ఎక్కువైతే బీపీ ఎక్కువవుతుంది, దీనివల్ల హెల్త్ ఖరాబ్ అవుతుంది. సో అందుకోసం వీక్లీ ఒకరోజు ట్రిప్ కైనా ప్లాన్ చేసుకోండి, తప్పదు ఇక సిటీ లోపల భరిస్తున్న పొల్యూషన్, ఆ ట్రాఫిక్లో ఘోరంగా ఉంటుంది. ఆ రోడ్డు పైన హీటు పక్కల కాళ్ళకు తగులుతుంటుంది, పక్కల బండి పక్కల బండి ఉంటుంది కదా, హీట్ కాళ్ళకు తగులుతుంటుంది, పొగ వస్తుంటుంది. చాలామంది హెల్మెట్ పెట్టుకుంటారు, హెల్మెట్ హీట్ అవుతుంది, ఓ జుట్టు ఊడిపోతుంది దీనివల్ల. సో ఇవన్నీ టెన్షన్స్. సో నా జుట్టు కూడా ఆల్మోస్ట్ ఊడిపోయింది చూడండి.
సో మీరు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అన్నట్లయితే ఎస్ అని కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించి మన క్యాంపింగ్ అంటే ఒక మంచి వాతావరణం, మంచి న్యాచురాలిటీకి దగ్గర ఉండాలి, ఎన్విరాన్మెంట్ దగ్గర ఉండాలి, గ్రీనరీకి దగ్గర ఉండాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నా. సో మన దగ్గర క్యాంపింగ్ ఐటమ్స్ అనేవి రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. సో అలా అని కాదు, మీరు కూడా ఒక 1 వీక్ ట్రిప్ ప్లాన్ చేసుకొని, అంటే నా దగ్గర టెంట్లు తీసుకోవాలని కాదు, మీ మనసు కోసం, మీ ప్రశాంతత కోసం, మీ హెల్త్ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. ఎస్ అన్నట్లయితే మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఒకసారి షేర్ చేయొచ్చు. నిజంగా మీరు ట్రాఫిక్లో ఈ లైన్లో బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, నాది కూడా కైతలాపూర్ పక్కనే నేను ఉండేది, స్టే చేసేది. సో అందుకోసం ఈ ప్రాబ్లం నేను ప్రతిరోజు చూస్తున్నా. నేను IT employee ఏం కాదు, బట్ మీ ప్రాబ్లం నేను ప్రతిరోజు చూస్తున్నా. సో అందుకోసం నిజమేనా అని అందుకోసమే ఈ క్వశ్చన్ నేను అడుగుతున్నా. ఎస్ అన్నట్లయితే నాకు ఒకసారి కామెంట్ చేయండి, మీ ప్రాబ్లం ఏదో చెప్పండి. సో దానికి సంబంధించి నేను ఇంకా కొన్ని రూట్స్ వెతికి మరీ చెప్తాను మీకోసం. Thank you so much. నా పేరు మహేష్ అండి. Thank you.